Hi, welcome to show time. Telugu తెర మీద హాస్య నటులు ఎంతో మంది ఉండొచ్చు, సరదాగా నవ్వించొచ్చు, మంచి క్యారెక్టర్లు వేసి పేరు తెచ్చుకుని, కానీ పుట్టుకతోనే హాస్యరసాన్ని కాస్త ఎక్కువగా పుచ్చుకున్న కమెడియన్లు చాలా తక్కువ మంది. అలాంటి అతి కొద్ది మంది నటుల్లో రేలంగి తర్వాతి స్థానం రాజబాబుది. వెండి తెర మీద కామెడీ దాడికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన రాజబాబు ఇండస్ట్రీలో ఉంది 20 ఏళ్లే. కానీ ఈ టైంలో ఆయన చేసింది 589 సినిమాలు. ఇదొక్కటి చాలు తనకి అప్పట్లో క్రేజ్ ఎలా ఉండేదో. అప్పట్లోనే హీరోలతో సమానంగా రెమ్యూనరేషన్ తీసుకున్న ఈ నవ్వుల నవాబు పుట్టింది అక్టోబర్ 20న. అలాంటి రాజబాబు జర్నీ తాలూకు స్పెషల్ ఫోకస్ మీకోసం. సినిమా వేషాల కోసం చెన్నై చేరుకున్న రాజబాబు తనకు తెలిసిన కొంతమంది ఆర్టిస్టులను కలిశారు. అయితే అక్కడ కూడా తన సరదా ధోరణి వదులుకోలేదు. వస్తూనే నవ్వులు పుట్టించే రేంజ్లో బయోడేటా తయారు చేశారు. దాన్ని అందరికీ పంచిపెట్టారు. అది ఎలా సాగుతోంది? ఈ బయోడేటా చూసిన సినీ పెద్దలంతా చిన్నగా నవ్వుకుంటూనే చూద్దామంటూ రాజుబాబును పక్కన పెట్టారు. సినిమాల్లో అవకాశాల కోసం ట్రై చేస్తున్న టైంలో పిల్లలకి పాఠాలు చెప్తూ మధ్య మధ్యలో మిమిక్రీ చేస్తూ గడిపేవాడు రాజబాబు. అలాంటి టైంలో రేలంగి నిర్మిస్తున్న సమాజం సినిమాలో చిన్న వేషం దొరికింది. రాజమండ్రిలో రాజబాబు నాటకం నచ్చి తనకి ఆఫర్ చేశాడు నటుడు నిర్మాత రేలంగి. అలా ఇండస్ట్రీలో రాజబాబుకు రేలంగి గురువయ్యాడు. పాఠాలు చెప్పే మాస్టర్ నుంచి స్టార్గా ఎదిగాడు. 1960లో వచ్చిన సమాజం సినిమా రాజబాబుకు బ్రేక్ ఇస్తే ఆ తర్వాత వచ్చిన హరిశ్చంద్ర తనని స్టార్ను చేసింది. ఇక అక్కడి నుంచి రాజబాబు దశ తిరిగింది. ఒకానొక దశలో డిస్ట్రిబ్యూటర్లు కూడా సినిమాలో రాజబాబు ఉంటేనే కొంటాం అనే రేంజ్కొచ్చారు. అంతలా ఇండస్ట్రీలో పాతుకుపోయాడు. సినిమాలతో పాపులారిటీ తెచ్చుకున్న టైంలోనే లవ్లో పడ్డాడు రాజబాబు. తను ప్రేమించింది స్వయాన శ్రీశ్రీ భార్య సరోజిని చెల్లెల్నే. అలా ఇండస్ట్రీలో శ్రీశ్రీ రాజబాబు తోడల్లుడుగా మారాడు. ఇలా తన పర్సనల్ లైఫ్ కూడా కాస్త సినిమాటిక్ గానే సాగింది. నవ్వుల నవాబు రాజబాబు ఎప్పుడు నవ్వుతూ కనిపిస్తాడు. తన చుట్టూ ఉన్న వాళ్ళని నవ్విస్తాడు. ఆ నవ్వుల్లోనే ఓ రకమైన వేదాంతాన్ని వినిపిస్తాడు. పైకి కనిపించకపోయినా ఈ నవ్వుల నవాబులో గొప్ప వేదాంతి దాగున్నాడనేది పరిశ్రమ ఇచ్చిన కితాబు. నటుడుగా ఎంత సంపాదించినా భారీగా గుప్తదానాలు చేసిన అతి కొద్ది మందిలో రాజబాబు ఒకడు. చిన్నప్పుడు డబ్బులు లేక సరిగ్గా చదువుకోలేకపోయిన రాజబాబు తను సంపాదించిన డబ్బుతో వందల మందికి చదువుకునే అవకాశం కల్పించాడు. తన జర్నీ అంతా కామెడీ దాడి, మానవత్వపు ఒడి అన్నట్టే సాగింది. కమీడియన్ గా బిజీ అయిన టైంలోనే రోడ్డున పడ్డాడు సినిమాతో నిర్మాతగా మారాడు రాజబాబు.
అయితే అది డిజాస్టర్ అయింది. దీంతో నిర్మాతగా మారాక తానే రోడ్డున పడ్డానంటూ తన మూవీలో టైటిల్ మీద తానే సెటైర్ వేశాడట రాజబాబు. నిర్మాతగా తనకి కాలం కలిసి రాకున్నా కమీడియన్గా మాత్రం తనకెప్పుడు తిరుగులేదని ప్రూవ్ చేసిన నటుడు రాజబాబు. రమణారెడ్డి లాంటి సీనియర్లు కామెడీ రోల్స్ వేసినా అప్పటి హీరోలతో సమానంగా క్రేజ్ తెచ్చుకోలేకపోయారు. తమకంటూ ఓ సెపరేట్ ఫ్యాన్స్ ని తయారు చేసుకున్నాడు తప్ప హీరోలతో ఎప్పుడూ పోటీకి దిగలేదు. కానీ రాజబాబు రూటే సెపరేట్. జస్ట్ 25 సినిమాలకే రాజబాబు స్టామినా ఏంటో తెలిసిపోయింది. అప్పటి నుంచి ఆల్మోస్ట్ 300 సినిమాల వరకు హీరోలతో సమానంగా పాపులారిటీ తెచ్చుకున్నాడు రాజబాబు. ఒకానొక దశలో హీరోలతో సమానంగా పారితోషికం కూడా తీసుకున్నాడు. డబ్బుతో పాటు లెక్కలేనన్ని బిరుదులు, అవార్డులు దక్కించుకున్నాడు రాజబాబు. ఇండస్ట్రీలో హాస్యనట చక్రవర్తిగా ఫోకస్ అయ్యాడు. అంతేకాదు, తన కెరీర్లో 14 ఫిలింఫేర్ అవార్డులు అందుకున్న ఏకైక హాస్యనటుడిగా రికార్డ్ సృష్టించాడు. వీటిలో 13 అవార్డులు ఒకేసారి రాజబాబు ఇంటికి క్యూ కట్టాయి. హీరోలకే కాదు, కమీడియన్స్ కి కూడా ఓ ప్రత్యేక మేనరిజం, స్టైల్ అవసరం. అప్పుడే తమకంటూ ఓ స్పెషల్ ఇమేజ్ తెచ్చుకోగలుగుతారు. ఈ విషయంలో రాజబాబు ఎంట్రీతోనే బెస్ట్ అనిపించుకున్నాడు. ఓ డైలాగ్ చెప్పి చివర్లో రాజబాబు పలికించే హావభావాలు, చేసే చిలిపి సైగలు తనకు ప్రత్యేక గుర్తింపు తెచ్చాయి. హాస్యరసాన్ని ఎంత పుట్టించినా కొంతలో కొంతైనా మన గుండెల్లోంచి రావాలంటారు రాజబాబు. అప్పుడే ఏదైనా సీన్ కి లైఫ్ ఉంటుందనేది తన అభిప్రాయం. రాజబాబు తన జర్నీలో అందరికీ చెప్పేది, తాను పాటించే సూత్రం ఒక్కటే, తెరపై నవ్వించడమే కాదు, తెర వెనుక కూడా నవ్వులు పంచాలి. అప్పుడే కమెడియన్ జర్నీలో దూకుడు కనిపిస్తుందంటారు. 20 ఏళ్ల కెరీర్, 589 సినిమాలు, ఒకేసారి 13 అవార్డులు, ఇలా ఎదురు లేకుండా దూసుకుపోయాడు రాజబాబు. అంతేకాదు, ఏ కమెడియన్కు సాధ్యం కాని రీతిలో ఎక్కువ సక్సెస్ రేటు సాధించిన కమెడియన్ రాజబాబు. దాదాపు ప్రతి 3 సినిమాలకు ఓ హిట్ కొట్టాడు. కొన్ని సినిమాలు ఫెయిల్ అయినా అందులో రాజబాబు మాత్రం పాస్ అయ్యాడు.